హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగులోకి ఇంకా అడుగు పెట్టేశాం. ఈ కొత్త సంవత్సరంలో ప్రతి క్షణం అందరూ సంతోషంగా ఉండాలని, అలాగే మీరు వేసే ప్రతి అడుగులో విజయం సాధించాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా once again happy new year. కొంచెం హెల్త్ బాగోక విశేష చెప్పడం లేట్ అయిందండి. నేను వీడియో పోస్ట్ చేశాను, కానీ అది ముందే వాయిస్ ఓవర్ ఇచ్చేసి రెడీగా ఉంచానండి. ఇంకా బాగోక అది షెడ్యూల్ చేసి పెట్టేశాను అనమాట. అందుకే విశేష్ ఇవాళ వీడియోలో కొంచెం లేట్గా షేర్ చేస్తున్నాను. ఇక ఇక్కడైతే ఫ్లవర్స్ కోద్దామని చెప్పేసి టెర్రస్ పైకి వచ్చానండి. చూడండి, ఈ టబ్లో ఉన్న చామంతి పువ్వులన్నీ కూడా చక్కగా విచ్చుకుంటున్నాయి ఇప్పుడిప్పుడే. ఇక మిగిలిన చామంతి పువ్వులన్నీ కూడా పూర్తిగా విడుచుకొని ఉన్నాయండి. ఇవి రోజు దేవుడికి కొంచెం కొంచెం కట్ చేసి పెట్టేస్తున్నాను, కానీ ఇంకా చాలా పువ్వులు ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఇవాళ కట్ చేయొచ్చు అని చెప్పేసి ఒక సిజరు ప్లేటు తీసుకొని టెర్రస్ పైకి వచ్చాను. ముందు ఈ విడిచిపోయిన పువ్వులు కట్ చేసేసామనుకోండి, తర్వాత విడిచే పువ్వులు చక్కగా విచ్చుకుంటాయి. లేదంటే ఆ మొక్క నుంచి వచ్చే బలమంతా విడిచే పువ్వులే తీసేసుకొని ఆ లాస్ట్ వచ్చే పువ్వులకి సరిగ్గా బలం అందక సరిగ్గా విచ్చుకోవు. ఇక అందుకని మ్యాక్సిమం ఫ్లవర్స్ అన్నీ కట్ చేసేద్దామని చెప్పేసి ఆ వేళ డిసైడ్ అయ్యి వచ్చి కట్ చేస్తున్నాను. వీటన్నిటినీ కట్ చేసేసి కొంచెం నీళ్లు చిలకరించుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకున్నామనుకోండి, ఒక్క పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి చామంతి పువ్వులు. అదే మొక్కల్నే ఉంచేసామనుకోండి, పూర్తిగా విడిచిపోయిన తర్వాత అవి కొంచెం ఫేడ్ అవుట్ అయిపోతాయి. అలాగే నెక్స్ట్ వచ్చే ఫ్లవర్స్ కూడా సరిగ్గా విడవు. అందుకని చెప్పేసి చూడండి, మ్యాక్సిమం విడిచిన ఫ్లవర్స్ అన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. రెగ్యులర్గా వీటికి పోషకాలు అవి అందివ్వడం వలన చక్కగా ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయండి. ఇక నేను పూజ చేసుకోవడానికి ఈ ఫ్లవర్స్ అయితే చక్కగా సరిపోతాయి, ఇంకా బయట నుంచి కొని తెచ్చే పనే లేదు. ఈ ఫ్లవర్స్తో న్యూ ఇయర్కి చక్కగా ముగ్గు కూడా వేద్దాం అనుకున్నానండి. కాకపోతే నా హెల్త్ బాగోక ఇంకా అవన్నీ కూడా ఏమీ చేయలేదు. విడిచిన ఫ్లవర్స్ని మొక్కనే ఉంచకుండా ఎప్పటికప్పుడు కట్ చేసేస్తూ ఉన్నామనుకోండి, ఆ మొక్కకి కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలు వస్తాయి, అంటే ఇంకా ఎక్కువ పువ్వులు వస్తాయి అన్నమాట. ఫ్లవర్స్ అయిన వెంటనే ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేస్తూ ఉండాలి. ఈ మొక్కలన్నిటికీ కూడా వారానికి ఒకసారైనా మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను. ఆవ పిండితో ఫెర్టిలైజర్ తయారు చేసి మీకు ముందే చూపించాను చూడండి, అది ఇస్తాను. ఎగ్షెల్ పౌడర్ తయారు చేస్తాను, బనానా పీల్ పౌడర్ తయారు చేస్తాను. అవన్నీ కూడా ఒక్కొక్క స్పూను ఒక ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అలా మొదల్లో వేసేస్తానమాట. అందుకనే ఇలా మంచి ఫ్లవరింగ్ వస్తుంది. ఎప్పటికప్పుడు కేర్ తీసుకుంటేనండి, లేకపోతే మొక్కలు వాడిపోయినట్లు అయిపోతాయి, సరిగ్గా పువ్వులు పుయ్యవు. ఈ పౌడర్స్ తయారు చేయడానికి నా దగ్గర ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోస్లో అవి ఎలా తయారు చేస్తానో అది కూడా షేర్ చేస్తాను. మొన్న కోతులు వచ్చేయండి చూడండి, చామంతి కొమ్మలు కూడా విరగ్గొట్టేశాయి. మనం మొక్కలకి వాటరింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మొదల్లో తడి ఉందనుకోండి వాటరింగ్ చేయకూడదు.
వింటర్ సీజన్ కాబట్టి త్రీ డేస్కి వన్స్ అలా నేను వాటరింగ్ చేస్తున్నాను అంతే. అదే కనుక లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కనుక మొక్కలకి ఇస్తే ముందే వాటరింగ్ చేసేసుకొని ఉంచుకోవాలి. సాయిల్ తడిగా ఉంటుంది కాబట్టి మనం ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు ఆ వేర్లు మనం ఇచ్చే పోషకాలను ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటాయి. మొక్కల్ని పెంచడం కనుక స్టార్ట్ చేసామనుకోండి, ఆ టిప్స్ అన్నీ మనకు తెలుస్తాయి. చూడండి, ఫ్లవర్స్ అన్నీ కట్ చేసేసి కిందకు వచ్చేసాను. ఇంకా చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి, ఇంక తర్వాత కట్ చేద్దామని చెప్పేసి వదిలేసాను. ఇంకా వీటన్నిటిపైన కొంచెం వాటర్ చిలకరించేసి ఒక కవర్లో పెట్టి గట్టిగా ముడివేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశానండి. ఇక తర్వాత నేను ఆనియన్స్ ఎలా స్టోర్ చేసుకుంటానో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫ్రిడ్జ్ కింద నాకు ఒక ట్రే లాగా ఉంటుంది. ఉల్లిపాయలు, బంగాళదుంపలు వీటిలోనే స్టోర్ చేసుకుంటానన్నమాట. వీటిని స్టోర్ చేసేటప్పుడు ఏం చేస్తానంటే ఆ ట్రేస్లో ఇలాగా ఏదైనా క్యాలెండర్ పేపర్స్ కానీ, అంటే కొంచెం స్టిఫ్గా ఉండే విధంగా చూసుకొని ఆ పేపర్స్ వేసేసిన తర్వాత అప్పుడు ఇవి అరేంజ్ చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల కింద ఏమీ డస్ట్ పడకుండా ఉంటుంది. మనం అరేంజ్ చేసుకునే ఉల్లిపాయలు, బంగాళదుంపలు నీట్గా ఉంటాయి. పచ్చిమిరపకాయలు అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడానికి మనం ఇంటికి అప్పుడప్పుడు కలాకండ్ కానీ లేదంటే దూద్ పేడ, నెక్స్ట్ హల్వా బాక్సెస్ తీసుకొచ్చినప్పుడు ఇలాంటి బాక్సెస్ వస్తూ ఉంటాయి కదండి. ఇవి నీట్గా ఒకసారి వాష్ చేసేసుకొని అందులో తడేమీ లేకుండా నీట్గా తుడుచుకొని అడుగున ఇలా ఒక టిష్యూ పేపర్ వేసేసి మనం తెచ్చుకున్న పచ్చిమిరపకాయలు అవి కూడా తొడాలు తీసేసి ఇందులో అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనం తెచ్చుకున్నవి ఒక పదిహేను రోజుల వరకు మ్యాక్సిమం ఉంటాయండి, ఇంకా అంతకు మించి అయితే ఉండవు కదా. నాకు ఇవైతే ఒక వారం రోజుల వరకు కరెక్ట్గా సరిపోతాయి. అప్పటి వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయండి. బాక్స్ క్యాప్ టైట్గా పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇక తర్వాత sambar ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇది ఇడ్లీలోకైనా అన్నంలోకైనా ఏ టిఫిన్స్లోకైనా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందే ఇక్కడ కందిపప్పును నానబెట్టి ఉంచానండి. అంటే కుక్కర్లోనే కందిపప్పును నానబెట్టేసి, నేను తీసుకునేది ఒక కప్పు కందిపప్పు అయితే దానికి మూడు కప్పులు నీళ్లు పోసి నానబెట్టి ఉంచానండి. ఒక గంట తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఇలాగా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన ఉంచాను. పప్పు నానబెట్టేటప్పుడే చింతపండును కూడా నానబెట్టేశాను. ఇప్పుడైతే sambar ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నె స్టవ్ మీద పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి తర్వాత దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి కూడా ఇలా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఫ్రెష్ కరివేపాకు ఒక నాలుగు రెమ్మలు వేసి ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటితో పాటుగా కాస్త ఇంగువ కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. Sambar తాలింపులో ఇంగువ కంపల్సరీ అండి. ఇంగువ వేస్తేనే sambar టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనకి నచ్చిన కూరగాయ ముక్కలన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ములక్కాయ తీసుకున్నాను, క్యారెట్, ఆనపకాయ, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, ముల్లంగి, అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి కూడా తీసుకొని వాటన్నిటిని వేసి ఈ నూనెలో మగ్గిస్తున్నాను అనమాట. మనకి నచ్చినన్ని కూరగాయ ముక్కలు వేసుకోవచ్చండి. కూరగాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే sambar టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ మగ్గడానికి కాస్త ఉప్పు వేసి దాంతో పాటుగానే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసి వీటన్నిటిని ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గిస్తే త్వరగా మగ్గిపోతాయి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత మనం పులుసు పప్పు వేసిన తర్వాత కూడా ఉడుకుతాయి కదా. ఇలా ముక్కలన్నీ వేసుకున్న sambar చక్కగా ఒక రెండు గరిటెలు అన్నంలో వేసుకొని తిన్నాం అనుకోండి, కడుపు నిండిపోతుంది. మధ్యలో కాస్త కొత్తిమీర కూడా వేసి ఒక టీ స్పూన్ కారం వేసి ఒకసారి కూరగాయలన్నీ ఇలా కలుపుకొని ముందు నానబెట్టిన చింతపండు నుంచి చింతపండు పులుసు తీసుకొని వీటిలో వేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత మొత్తం కలిపి ఇలా పొంగొచ్చేంత వరకు మరిగించిన తర్వాత ఉడికించుకున్న పప్పును ప్రెజరంతా పోయిన తర్వాత మూత తీసి చక్కగా మెదుపుకొని ఇంకా sambar ఏ కన్సిస్టెన్సీ కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా నీళ్ళు పప్పులోనే వేసి ఆ పప్పును మొత్తం ఈ పులుసులో వేసేసానండి. ఇక ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని నేను ఇంట్లోనే తయారు చేసిన sambar పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇది ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానండి. ఈ sambar పొడి వేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేస్తానండి. ఎందుకంటే మనం sambar పెట్టేటప్పుడు పులుపు వేస్తాం కదండి, ఆ పులుపు కానీ ఉప్పు కానీ చక్కగా బ్యాలెన్స్ అవ్వాలంటే చిన్న బెల్లం ముక్క కంపల్సరీగా వేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోసేస్తే పలచగా అయిపోతుందండి. ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరిగించి లాస్ట్లో మరి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి sambar రెడీ అయిపోతుంది. ఇడ్లీ వడలోకి అయితే sambar టేస్ట్ సూపర్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay my dear family members, next మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.